దేవాదాయ శాఖకు సంబంధించి భూముల మీద ఇప్పుడు పడ్డారు దృష్టి పెట్టారు నోరు లేదని చెప్పని దేవుడు మాట్లాడలేడని దేవాదాయ శాఖలో ఉన్నటువంటి నాలుగు వేల ఫోర్ పాయింట్ సిక్స్ సెవెన్ ఏకర్స్ లక్షల ఎకరాల భూమి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి భూమి గతంలో మన పెద్దవాళ్ళందరూ ఏం అంటే వారికి ఉన్నటువంటి భూమిని ఆ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి ఇచ్చి దాతలు ఒక మంచి లక్ష్యంతో ఆశయంతో దాని మీద వచ్చినటువంటి గ్రాసంతో డబ్బులతో స్వామివారికి నైవేద్యం పెట్టాలని ఆ గుళ్ళల్లో అన్నదానం చేయాలని ఆ ప్రాంతంలో దేవుడికి ఎప్పుడూ కూడా ఎటువంటి లో లోటు లోపం రాకుండా చూడాలని ఒక మంచి సదుద్దేశంతో ఒక లక్ష్యంతో మన పెద్దవాళ్ళందరూ కూడా పనిచేసినటువంటి పరిస్థితి చూసాం దాన్ని రాను రాను ఈ దేవాదాయ భూములు ఎలా తయారైందంటే ప్రభుత్వం తన ఇష్టం వచ్చినటువంటి తనకు కావాల్సినటువంటి వారికి దారాదత్తం చేయడం కోసం కొత్తగా ప్రభుత్వం జిఓఎంఎస్ నెంబర్ వన్ థర్టీ నైన్ అని చెప్పని టూ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదున ఒక నోటిఫికేషన్ని ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి భూములు ఈ భూములు ఉన్నది నాలుగు ల నాలుగు లక్షల అరవై ఏడు వేల భూమి ఉన్న ఎకరాలు ఉన్నటువంటి భూమి ఇందులో పూర్తిగా ఎనభై ఏడు వేల ఎకరాలు ఆక్రమణలోనూ చెరపట్టి ఉంది అలాగే పట్టణాల్లో ఖరీదైనటువంటి నాలుగు వేల రెండు వందల నలభై నాలుగు ఎకరాలు చాలా ఖరీదైనటువంటి భూమి ఉంది ఉదాహరణకి విజయవాడలో సిద్ధార్థ కాలేజీ ఉన్నటువంటి భూములు ఇంకా ఇతర పట్టణాల్లో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు ఈ భూముల్ని వారు అనుకున్నటువంటి వాళ్ళకి ఇప్పటికే అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళకి తిరిగి మళ్ళీ ఒక ముప్పై మూడు సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వటానికి అధికారం కల్పిస్తూ ఈ నోటిఫికేషన్ని రెండో తారీఖు ఐదో నెలలో ఈ సంవత్సరం విడుదల చేయడం జరిగింది దీన్ని మేము పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ రకమైనటువంటి చర్య ద్వారా ఈ రకమైనటువంటి నిర్ణయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాతో పాటు ఏ గుడికి సంబంధించినటువంటి భూమి ఉందో ఆ గుళ్ళకి అనుకున్నటువంటి పెద్దల యొక్క ఆశయానికి తూట్లు పొడిచినట్టుగా అవుతుంది అని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్తాను వారి సొంత మనుషులకి కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు చూడండి మీరు ఈ ముప్పై మూడు సంవత్సరాల పాటు ఉన్నటువంటి వారు మళ్ళీ తిరిగి ఇంకొక ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ఇవ్వటం యాభై సంవత్సరాలు దాటిన లీజులు ఉన్నాయి భూములు ఉన్నాయి తిరిగి మళ్ళీ అవి ఇంకొక యాభై సంవత్సరాల పాటు వాళ్ళ చేతుల్లో ఉంటే ఆ భూములకు సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా ఎవరైతే లీజుల్లో ఉన్నారో ఎవరైతే వాడకందారులు ఉన్నారో ఎవరి చేతుల్లో అయితే ఆ భూములు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ సొంతమయ్యేటటువంటి పరిస్థితి ఈ రోజు దా ఆంధ్రప్రదేశ్ దాపురించేటటువంటి పరిస్థితి కనపడుతోంది ఎందుకంటే చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ భూ దోపిడీ అనేది ఎక్కువైపోయింది ప్రభుత్వ భూములు ఇచ్చేశారు కావలసినటువంటి వారికి ఇప్పుడు దేవాదాయకు సంబంధించినటువంటి భూములు ఇచ్చేటటువంటి దీనికి సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఎండోమెంట్స్ శాఖలో ఫైల్ నడుస్తూ ఈ నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది గత చట్టాన్ని గతంలో ఉన్నటువంటి చట్టాన్ని సవరణ చేసేటటువంటి పరిస్థితి వచ్చేసారు ఆల్రెడీ ఎందుకంటే ఇప్పటిదాకా అమల్లో ఉన్నటువంటి నిబ నిబంధనల ప్రకారం అయితే దేవుడి భూములు లీజుకి ఇవ్వాలంటే తప్పనిసరిగా వేలం పాట నిర్వహించాల్సి ఉంటుంది ఎవరు ఈ వేలంపాటలో అత్యధికమైనటువంటి రేటు పోటీ చేస్తారో ఎవరైతే పోటీ పడతారో పోటీ పెట్టడం ద్వారానే ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అలాంటి పోటీ తత్వాన్ని తీసేసి ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితిని పక్కన పడేసి వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళకి వాళ్ళ అనుయాయులకి మాగదులకి ఈ ఖరీదైనటువంటి భూముల్ని కట్టపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఏకంగా ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ ఇచ్చేటటువంటి పరిస్థితి కనపడుతోంది ఆల్రెడీ సిద్ధమైపోయింది ప్రభుత్వం ఆక్రమణలోనే ఎనభై ఏడు వేల ఎకరాలు ఉంది దాన్ని ఎలా తిరిగి తీసుకోవాలి అని ఆలోచన చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ప్రభుత్వ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి భూములు ఎవరైతే ఆక్రమిస్తారో దాన్ని ఆర్డినెన్స్ ద్వారా స్వాధీనం చేసుకోవచ్చు ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు కానీ కోర్టులు గతంలో ఇచ్చినటువంటి తీర్పుల్ని కూడా పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం కనపడుతుంది ఎవరికైనా సరే లీజుకి ఇవ్వాలన్నా వేలంపాటేయాలన్నా భూమి బదిలీ చేయాలన్నా కోర్టు యొక్క అనుమతి తీసుకునే చేయాలి అని చెప్పి చట్టాలు చెప్తూ ఉంటే గతంలో జరిగినటువంటి చట్టాలని కోర్టు తీర్పుల్ని పక్కన పెట్టి చట్ట సవరణ చేయడానికి ఈరోజు ప్రభుత్వము ఎండోమెంట్స్ శాఖ నోటిఫికేషన్ ఇచ్చి చేసి ముందుకు రావటం అనేది భూముల్ని కొల్లగొట్టడానికి భూముల్ని ఇతరులకి బదిలీ చేయడానికి భూముల్ని తక్కువ లీజులకి ఇవ్వడానికి ముప్పై మూడు సంవత్సరాలు పొడిగించడానికి అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ రకంగా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి కార్యక్రమాలని ఇష్టానుసారంగా ప్రజల యొక్క దాతల యొక్క హిందూ సమాజం యొక్క బ్రాహ్మణ సంఘాల యొక్క కన్సర్న్ లేకుండా ఏకపక్షంగా ఈ రకమైనటువంటి కార్యక్రమం తీసుకోవాలి అని చెప్పని తీసుకుంటే ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌర సమాజం కానీ ఇతర దేవ ఇతర హిందూ సంఘాలు కానీ దేవాదాయ సంబంధించినటువంటి వీళ్ళు కానీ ఏ విధమైనటువంటి కార్యాచరణని ఆలోచన చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్ వచ్చినటువంటి నెల రోజుల్లోపు దీని మీద ఉన్న ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు క్యాబినెట్కి వెళ్లాల్సినటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వము అది దాని దాకా వెళ్లకుండానే ముప్పై మూడు సంవత్సరాలు లీజ్కి ఇచ్చేటటువంటి విధంగా చట్టాన్ని మార్చుకునేటటువంటి పరిస్థితి తీసుకొస్తే ప్రతి ఒక్కరు కూడా అపోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా అపోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అభ్యంతరం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది వా ఏ రకంగా భూముల్ని కొల్లగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారో దాన్ని అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి నాలుగు లక్షల నలభై అరవై ఏడు వేల ఎకరాల భూమిని పరిరక్షించడానికి మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని వెనక్కి తీసుకోవాలి విత్డ్రా చేయాలి ఆ నిర్ణయాన్ని విరమించుకోవాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఖరీదైనటువంటి భూములు ఆక్రమణలో ఉన్నటువంటి భూములు వేలం ద్వారా ఇవ్వాల్సినటువంటి భూములు ఒక్క కన్ను సైగతో కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పుడు దేవాదాయ శాఖలో ఉన్న భూములన్నింటినీ కూడా రాబోయే రోజులు కనుమరుగైపోయేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది కోర్టులు తీర్పులు చెప్పినా ఎండోమెంట్స్ చట్టంలో ఇవ్వడానికి వీల్లేదని చెప్పినా కోర్టు తీర్పుల్ని పక్కన పెడుతుంది ప్రభుత్వం ఎండోమెంట్స్ చెప్పినటువంటి చట్టాన్ని మార్చాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ఏకపక్షంగా వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు సంబంధించిన వారికి ఇచ్చే విధంగా చట్టాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ హిందూ సమాజం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే భూములు ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఆ భూముల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కులు సంక్రమించేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి ప్రభుత్వం దీన్ని వినిపించుకోవాలి వెనక్కి తీసుకోవాలి ఈ నోటిఫికేషన్ తీవ్రంగా అభ్యంతరకరమైనది ఆంధ్రప్రదేశ్లో హిందూ సమాజాన్ని ఉద్ధరిస్తామని చెప్పని ఆంధ్రప్రదేశ్లో హిందూ సమాజానికి మేమే గ్రాండ్ అంబాసిడర్ అని చెప్పని ఆంధ్రప్రదేశ్లో హిందూ సమాజానికి మేలు చేసేటటువంటి ప్రభుత్వాన్ని మేలు చేసినటువంటి వ్యక్తిని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద గత ప్రభుత్వం మీద బురద జల్లి మేమే హిందూ సమాజానికి మంచి చేస్తామని చెప్పినటువంటి వారు ఈ మధ్య కాలంలో ఈ సంవత్సర కాలంలో ఏ రకమైనటువంటి హిందూ దేవాలయాల్లో జరిగినటువంటి సంఘటనల్ని మనం మరి ఒకసారి మనం గుర్తు చేసుకుంటే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పారు అది అవాస్తవం పూర్తిగా అవాస్తవం అని తేలింది అలాగే కాశీనాయ క్షేత్రంలో పూర్తిగా ఏకపక్షంగా అక్కడ ఉన్నటువంటి దాన్ని కోలుగొట్టారు గోడలన్నీ కోలుగొట్టారు అన్నదాన సత్రాలు కోలుగొట్టారు గోశాలలు కోలుగొట్టారు అలాగే అన్నవరంలో ఏం జరిగిందో మనం చూసాం అలాగే సింహాచలంలో గోడ కూలినటువంటి సంఘటనలు ఎంతమంది మృతి చెందారో చూసాం ఇలాగా హిందూ దేవాలయాల్లో సంఘటనలు జరుగుతూ ఉంటే అపచారాలు జరుగుతూ ఉంటే ఎందుకని ప్రభుత్వం మౌనంగా ఉంది దానికి సమాధానం చెప్పకుండా మళ్ళీ ఈరోజు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూముల్ని వేలం వేయడం కోసం వాళ్ళకి కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేయడానికి ముందుకు రావటం అనేది తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో లేటెస్ట్గా గతంలో మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం తిరుపతిలో జరిగినటువంటి సంఘటన కానీ వైకుంఠ ఏకాదశి రోజు జరిగినటువంటి సంఘటన కానీ కాశీనాయన క్షేత్రంలో జరిగినటువంటి సంఘటన కానీ అలాగే నక్షత్ర తాబేళ్లు చనిపోయినప్పుడు కానీ సింహాచలలో గోడకూలు వీటన్నిటికీ ఎవరు బాధ్యతలు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు పూర్తి బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు నిన్నగాక మొన్న లేటెస్ట్గా జరుగుతున్నటువంటి అష్టాదశ పీఠాలు సంబంధించినటువంటి ఎంత పవిత్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం వంటి ఎవరికి ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో ఒకసారైనా వెళ్లాలని కోరుకుంటారు అలాంటిది ఆ క్షేత్రంలో కూడా నిన్న బెల్ట్ షాపులు మందు పట్టుకున్నారు పోలీసులు ఏం చేస్తుంది ప్రభుత్వం కళ్ళప్పకిచ్చి చూస్తా ఉందా లేటెస్ట్గా ఒక సంఘటన జరిగింది శ్రీకాకుళంలో కళింగపట్నంలో పెద్దపల్లి పేట అని చెప్పారు ఉంటే అక్కడ జరిగినటువంటి సంఘటన కోదండ రా రామదేవాలయంలో అక్కడ వామనావతారానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని కాళ్ళు చేతులు ఎరుగొట్టారు బలరాముడికి సంబంధించినటువంటి విగ్రహానికి నాగలి ఎరగొట్టారు అలాగే కల్కిగా శ్రీరామచంద్రుడికి సంబంధించి పరశురాముడికి సంబంధించి నరసింహస్వామికి సంబంధించి శ్రీకృష్ణుడికి సంబంధించి ఆలయాల్లో ఆ ఆలయంలో ఉన్నటువంటి వారి చేతిలో ఉన్నటువంటి కత్తి కానీ నాగలి కాని పిల్లల గురువు కాని వీటన్నిటిని కూడా ధ్వంసం చేశారు ప్రభుత్వము దీని మీద కిమ్మం లేదు ఇంతవరకు కూడా బాధ్యులైనటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా మాట్లాడలేనటువంటి దుస్థితిలో సంవత్సర కాలంగా ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం మీద దాడి జరుగుతుంటే మాట్లాడకుండా హిందూ ధర్మాన్ని ఉద్ధరిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తప్పుదారు పట్టించేటటువంటి కార్యక్రమం తీసుకుంటారు ఏ నిన్న జరిగినటువంటి మహానాడులో ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం గురించి ఎందుకు మాట్లాడలేదు హిందూ తీర్మానం చేయలేకపోయారు ఎందుకు మాట్లాడలేదు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు లేదా కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఇష్యూ చేసినటువంటి జివో ఎంఎస్ నెంబర్ వన్ థర్టీ నైన్ ఈ నోటిఫికేషన్ని మీరు వెంటనే విత్డ్రా చేసుకోవాలి అని చెప్పని చెప్తా ఉన్నాం ఎందుకని అంటున్నామంటే నెల రోజుల కాలంలో మీరు అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అని చెప్పి చెప్పారు ఈ ప్రభు దేవాదాయ సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి భూములు అయిపోతున్నాయి మీకు కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని విత్డ్రా చేసుకోవాలి ఇతరుల చేసుకోబోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తా ఊరుకోదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దాతనిచ్చినటువంటి భూముల్ని కాపాడటం కోసం ఉద్యమం చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకడుగు చేయము సమాజం దృష్టికి తీసుకువెళ్ళి ఈ సంవత్సర కాలంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలకి తెలియజేస్తాము అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి మీద పదే పదే ఆయన ఆయన హయాంలో జరిగినటువంటి అనేక అనేక కార్యక్రమాలు ఇప్పటికీ కూడా చెప్పుకునేటటువంటి పరిస్థితి ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా చెప్పుకునేటటువంటి బుర్ర కార్యక్రమం హిందూ సమాజానికి మంచి చేసినటువంటి వాళ్ళ మీద బురద జలుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురద జల్లుతూ ప్రజల్ని తప్పుదావ పట్టిస్తూ ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తూ ఈరోజు సంవత్సరంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయో ప్రజలు సంవత్సర కాలమైన సందర్భంలో కూడా మళ్ళీ చెప్తాము మీరు దీన్ని విత్డ్రా చేసుకోవాలి వెనక్కి తీసుకోవాలి ఈ నోటిఫికేషన్ దీన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము ఎండోమెంట్ శాఖ విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలు హిందూ సంఘాలు హిందూ సమాజం అంతా కూడా ఈ నిర్ణయాన్ని లీజుల నిర్ణయాన్ని దాతలు ఇచ్చినటువంటి భూముల్ని లీజులకు ఇచ్చేస్తూ వాళ్ళ వాళ్ళకి అధికారాన్ని కట్టబెట్టుకునేటటువంటి చట్టాన్ని మార్చి కోర్టు తీర్పులను పక్కన పెట్టుకునే నిర్ణయాన్ని విత్రురా చేసుకోవాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా